ప్రభునందు ప్రియులందరికీ కూడా ప్రభునటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈరోజు మరి యొక్క అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. ఈరోజు మనము ధ్యానించుకున్నటువంటి అంశం దాసులు స్వతంత్రులు అనేటువంటి ఈ అంశాన్ని రెండవ భాగంగా మనము ధ్యానం చేసుకుందామండి. మొదటి భాగంలో కొన్ని విషయాలు నేను మీకు తెలియజేశాను. ఈ రెండవ భాగంలో మరికొన్ని విషయాలు మీకు తెలియజేయాలని నేను ఎంతో ఆశిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, అంతకంటే ముందుగా ఒక విషయాన్ని మీకు తెలియజేయాలని నేను నేను తలంచుతూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, గంటెల ప్రకాశాన్న ప్రభునందు నిద్రించాడు. ఇది అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. ఇది దేవుడు వారి కుటుంబానికి తగినంత ఆదరణ దయచేయాలని ఒక సేవకునిగా నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకు అంటే గంటెల ప్రకాశనను అభిమానించేటువంటి ఎంతోమంది క్రైస్తవులలో మరి నేను కూడా ఒకణ్ణి. అన్నగారి ఎన్నో ప్రసంగాలు నేను నేను విన్నాను. నేను ఎంతో ఇన్స్పైర్ అయ్యాను ఆయన మాటలకు. ఏదైనా ఒక విషయాన్ని సూటిగా లేఖనాల భాగాల్లో నుంచి ఎత్తి చూపించడం నిజంగా నన్ను చాలా ఆకర్షించింది. అన్న మాట్లాడేటువంటి చాలా విషయాలు నన్ను ఎంతగానో ఆకర్షింపజేశాయి. నాకు సమయం ఉన్నప్పుడు లేదా నేను ఏదైనా నేను వినాలి అనుకున్నప్పుడు ముందుగా నేను సెర్చ్ చేసేటువంటి వాళ్ళలో ఎవరైనా ఉన్నారు అంటే గంటెల ప్రకాష్ అన్న. అది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. కానీ వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు మనందరికీ. కానీ వాళ్ళు చేసినటువంటి పరిచర్య చాలా గొప్పది అని నేను తలంచుతూ ఉన్నాను. ఎందుకంటే రక్షణ టీవీలో అసలైన ప్రశ్న సిసలైన జవాబులు అనేటువంటి ఈ కార్యక్రమం మరి రక్షణ టీవీలో వచ్చేటువంటిది. ఇది అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. అట్లాగే ఆ వెరిటాస్ బైబిల్ ఇన్స్టిట్యూట్ దాని ద్వారా కూడా ఎంతోమంది ఆ స్టూడెంట్కు మంచి విద్యను అందించడంలో ఆ లేఖనాల్లోంచి ఎన్నో మరుగుపడినటువంటి ఎన్నో సత్యాలను దేవుడు వారి ద్వారా ఆ క్రైస్తవ ప్రపంచానికి తెలియజేశాడు. అందుకు చాలా సంతోషం ప్రియులరా.
అన్న ద్వారా చాలా విషయాలు నేర్చుకోవాలా. ఎందుకంటే ఒక అబద్ధాన్ని ఖండించటంలో కూడా అన్న చిరునవ్వుతో దాన్ని ఖండిస్తాడు. నిజంగా ఆయనలాగా అలా ఖండించేటువంటి వాళ్ళు అన్న తప్ప మరెవరు కూడా కనపడరు. ఎందుకంటే ఆయన ముఖంలో, ఆయన ప్రసంగించేటువంటి ప్రతి ప్రసంగంలో కూడా ముందు చిరునవ్వు, తర్వాతే మాట్లాడతాడు. ముఖం నిండా ఆ నవ్వుతో నిజంగా ఒక సేవకుని యొక్క ఆ హృదయంలో ఎంత బాధ ఉన్నప్పటికీ దాన్ని మరుగు చేసి దేవుని బిడ్డలకు నేను వాక్యాన్ని ఉపదేశిస్తూ ఉన్నాను అన్న సంతోషంతో నిజంగా అంత చిరునవ్వుతో దేవుని యొక్క వాక్యాన్ని ఉపదేశించేటువంటి వాళ్ళలో మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మన గంటల ప్రకాష్ అన్న. దేవుడు వారి ద్వారా జరిగించినటువంటి పరిచర్య తనకు మహిమకరంగా జరిగిందని నేను భావిస్తూ ఉన్నాను. అట్లాగే అన్న లేనటువంటి లోటు ఆయన భార్య, ఆయన స్థాపించినటువంటి పరిచర్యకు ప్రభు తోడుగా ఉండాలని ఒక సేవకునిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, వారి కుటుంబానికి దేవుడు తగినంత ఆదరణ కలుగజేయాలని కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు మనము ధ్యానించుకున్నటువంటి అంశంలోనికి మనం వద్దామండి. పోయినసారి నేను దాసులు స్వతంత్రులు అనేటువంటి అంశాన్ని గురించి మనము మనము ధ్యానించాం. ఈ దాసులు స్వతంత్రులు అనేటువంటి ఈ అంశములో గలతీ పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు రాయబడినటువంటి ఈ సందర్భాలను మనము మొదటి భాగంలో మనం విన్నాం. ప్రభునందు ప్రియులరా, మనము దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం ఆలోచిస్తే గనక ఎందుకు అబ్రహామును గురించి, అబ్రహాముకు కలిగినటువంటి ఇద్దరు భార్యలను గురించి ఆయన చెబుతూ ఒక కొత్త విషయాన్ని సంఘానికి చెప్పాలని ఆయన చాలా ఆశిస్తూ ఉన్నాడు ప్రియులరా. ఎందుకు అంటే ఈ గలతీ సంఘాన్ని కొంతమంది సున్నతి సంబంధులు మరలా తిరిగి వారిని వారు ఏదైతే వారు పూర్వము నుండి అనుసరిస్తూ వచ్చారో వాళ్ళు గైకొన్నటువంటి ఆ ధర్మశాస్త్రానికి లోబడాలి అని, సున్నతి చేసుకోవాలి అని, మోషే ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆచారాలన్నీ కూడా క్రైస్తవులు పాటించాలి అని సంఘానికి చెప్పటం ద్వారానే ఈ గలతీలో ఉన్నటువంటి సంఘానికి అపోస్తులైనటువంటి పౌలు చాలా విషయాలు ఆయన తెలియజేస్తాడు ప్రియులరా. అందులో భాగంగానే అబ్రహాముకు ఇద్దరు భార్యలు, ఇద్దరు భార్యలు, ఇద్దరు కుమారులు, ఒకడు శరీర సంబంధంగా పుట్టాడు, మరి ఒకడు ఆత్మ సంబంధంగా పుట్టాడు. ఒకడు శరీర సంబంధి అయిన వాడు, మరి ఒకడు వాగ్దాన ప్రకారంగా పుట్టాడు అని ఈ రెండు విషయాలు ఆయన చెబుతూ, ఈ రెండు విషయాలను గురించి ఆయన చెబుతూ ఏమంటున్నాడంటే ఆయన ఈ స్త్రీలు రెండు నిబంధనలు అంటున్నాడు ఆయన. ఆ రెండు నిబంధనలు ఏవి అని మనము జ్ఞాపకం చేసుకుంటే గనక వాటిలో ఒకటి సీనాయి కొండ సంబంధమైనది. సీనాయి కొండ సంబంధమైనది అది దాస్యములో ఉండడానికి పిల్లల్ని కంటూ ఉంది. మరి ఒకటి పైనున్న యెరూషలేము, అది స్వతంత్రంగా ఉంది అనేటువంటి ఈ రెండు విషయాలు లేదా ఈ రెండు పోలికలు ఆయన చెప్తూ రెండు నిబంధనల గురించి ఆయన చెప్పేటువంటి విషయాన్ని ఆయన చెప్పినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. మరి ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ విషయాన్ని ఇంకా కొంచెం మనము లోతుగా గనుక మనం ఆలోచిస్తే గనుక గలతీ పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనాన్ని నేను చదువుతున్నాను. దయచేసి మీరు వాక్యాన్ని మీరు చూడండి. మీ దగ్గర బైబిల్ ఉంటే కనుక మీరు తప్పనిసరిగా లేఖనాలను మీరు మీరు గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులారా. రెండవ అధ్యాయం నాలుగో వచనం, మనలను దాసులుగా చేసుకొనవలెనని క్రీస్తు యేసు వలన మనకు కలిగిన మన స్వాతంత్ర్యమును వేగు చూచుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలన జరిగినది. కపట సహోదరులు మన స్వాతంత్ర్యాన్ని వేగు చూడటానికి. దయచేసి మీరు ఈ మాటలు కొంచెం మీరు ఆలోచించండి. కపట సహోదరులు అంటే వాళ్ళు కూడా యేసును అంగీకరించారు, కానీ పరిపూర్ణంగా కాదు, అస అసంపూర్ణంగా. అయితే మేము కూడా క్రైస్తవులు, మేము కూడా క్రై క్రీస్తును వెంబడిస్తున్నామని చెబుతూ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ మునుపున్నటువంటి ఆ స్థితిలోనికి తీసుకువెళ్ళడానికి, అంటే రక్షింపబడినటువంటి వారిని, ఆ క్రీస్తు వలన స్వాతంత్ర్యం పొందినటువంటి వారిని మరలా తీసుకొని ఎక్కడికి వాళ్ళు వెళుతున్నారంటే వెనక్కి తీసుకువెళుతున్నారు వాళ్ళు. అందుకే సంఘానికి ఆయన చెప్తున్నాడు, మన స్వాతంత్ర్యాన్ని వేగు చూడటానికి మనల్ని దాసులుగా చేసుకునే వాళ్ళని. అంటే ఒకప్పుడు ఈ ధర్మశాస్త్రము క్రింద ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా దాసులు అంటున్నాడు వారిని. ఎందుకంటే మన ప్రభువు అందులో నుంచి మనల్ని తప్పించాడు, విడిపించాడు ఆయన. ఆమేన్, దేవునికి స్తోత్రం. ప్రభు మనలందరినీ కూడా ఆయన విడిపించాడు.
అందుకే మన స్వాతంత్ర్యాన్ని వేగు చూడటానికి రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన వారు. ఈ మాటలు కొంచెం మీరు ఆలోచించండి ప్రియులరా. ఆయన వలన మనకు స్వాతంత్ర్యం లభించింది. అలాగే ఇంకొక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తున్నాను. ఐదవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతున్నాను. ఐదవ అధ్యాయం మొదటి వచనం. ఐదవ అధ్యాయం మొదటి వచనం. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఆమేన్. ఈ స్వాతంత్ర్యము ఈ స్వాతంత్ర్యమును అనుగ్రహించి మనలను క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. ప్రభునందు ప్రియులరా, ఈ మాటలు కొంచెం మీరు ఆలోచించండి. ఇంకా ఆయన ఏమంటున్నాడంటే, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి అంటున్నాడు ఆయన. దాస్యమను కాడి, జీవిత కాలమంతా కూడా మీరు దానికి లోబడతారేమో, దాని కిందకి మీరు వెళ్ళిపోతారేమో, నేను పడినటువంటి ఈ ప్రయాసం వ్యర్థమైపోతుందేమో, మీ విషయంలో నాకు మరలా ప్రసవ వేదన అంటున్నాడు ఆయన. ఎందుకంటే క్రీస్తు మనకు స్వాతంత్ర్యాన్ని అనుగ్రహించి మనల్ని స్వతంత్రులుగా చేశాడు ఆయన. కానీ దాస్యమను కాడి క్రిందకు లాక్కొని వెళ్ళేటువంటి వాళ్ళు కూడా సంఘములోనికి ప్రవేశించారు అని ఈ మాటల ద్వారా ఆయన తెలియజేస్తున్నాడు ప్రియులరా. ప్రియులరా, ఈ విషయాలు కొంచెం చాలా మర్మంగా ఉన్నాయి, ఇవి చాలా గుప్తంగా ఉన్నాయి ఇవి. ఇందులో ఇంకా మనం ఆలోచిస్తే కనుక చాలా విషయాలు ఉన్నాయి ప్రియులరా. అయితే ఇంకొక సందర్భాన్ని నేను మీకు ఈ సందర్భంగా మీకు జ్ఞాపకం చేయాలని దేవుని యొక్క ఆత్మ నన్ను ప్రేరేపిస్తుంది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి చదువుతున్నాను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును చెప్పగా, వారు మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడును ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడెల్లప్పుడూనూ ఇంటిలో నివాసము చేయడు, కుమారుడు ఎల్లప్పుడూనూ ఇంటిలో నివాసము చేయును. కుమారుడు మిమ్మను స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. ప్రభునందు ప్రియులరా, ఒక విషయాన్ని చెప్తున్నాడు ఆయన. యూదులు ఆయన వాక్యానికి లోబడలేదు, ఆయన వాక్యాన్ని గైకొనలేదు. ఆయన ఏమంటున్నాడంటే, మీరు నా వాక్యాన్ని కనుక మీరు గైకొన్నట్లయితే మిమ్మల్ని మీరు నాకు శిష్యులై ఉంటారు. మీరు నాకు శిష్యులుగా ఉండటం ద్వారా మీరు సత్యాన్ని గ్రహిస్తారు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందని ప్రభు అంటున్నాడు. ఇక్కడ వాళ్ళేమంటున్నారంటే, మేము మేము ఎప్పుడు కూడా ఎవరికి కూడా మేము దాసులముగా ఉండలేదే, మీరు దాసులుగా చేయబడుదురని మీరు ఎలా చెప్తున్నారని ప్రభువును వాళ్ళు ప్రశ్నిస్తున్నారు ప్రియులరా. ఎందుకంటే రోమా సామ్రాజ్యం క్రింద వాళ్ళు ఉన్నారు. అప్పుడే యేసు ప్రభు ఈ లోకములో ఆయన జన్మించాడు, ఈ లోకమందు ఆయన జన్మించాడు. అంటే తమ వారు కాని వారు వాళ్ళను ఏలుబడి చేస్తూ ఉన్నారు. వాళ్లకు సొంత రాజ్యం లేదు, అప్పటికి వాళ్లకు సొంత దేశం లేదు. రోమా దేశంలో వాళ్ళు పర పరవాసులుగా వాళ్ళు ఉన్నారు. దయతో మీరు కొంచెం ఈ మాటలు మీరు కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నా. ప్రభునందు ప్రియులరా, చాలా కాలం వరకు వాళ్ళు దాసత్వములో తమ తమ వాళ్ళు కాని వాళ్ళు వాళ్ళను ఏలుబడి చేశారు. ఆ ఏలుబడి విషయాన్ని గురించి కూడా మీరు కొన్ని మీరు ఆలోచించాలని ఆ ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నా. అయితే దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, ప్రభు ఏమంటున్నాడంటే, మేము ఎప్పుడు కూడా మేము ఎవరికి కూడా మేము దాసులముగా ఉండలేదు అంటున్నాడు ఆయన. అందుకు ప్రభు ఏమంటున్నాడంటే, పాపము చేయు ప్రతివాడు, ముప్పై నాలుగో వచనములో, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని నిశ్చయముగా మీతో చెప్పుచూ ఉన్నాను అంటున్నాడు. అంటే నేను చెప్పేటువంటి మాట నిశ్చయం. పాపము చేసేటువంటి వాడు పాపానికి దాసుడు, పాపము నుండి విడిపించబడాలి అంటున్నాడు ఆయన. అందుకే చెప్తూ ఆయన చెప్తూ ఏమంటున్నాడంటే ముప్పై ఐదో వచనంలో, దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయడు, కానీ కుమారుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయును అంటున్నాడు ఆయన. దాసుడు ఎలా ఇంట్లో ఉంటాడు? కుమారుడే కదా స్వతంత్రుడు. అందుకే క్రీస్తు యేసు మనల్ని తన రక్తము ద్వారా మనల్ని విడిపించాడు ఆయన. ఆయన రక్తం పరిశుద్ధమై ఉన్నది. ఆయన రక్తములో మనం అందరం కూడా కడగబడ్డాం. మనం అందరం కూడా ఆయన పిల్లలముగా ఉన్నాం. కనుక ప్రియులరా, ప్రభువు మనల్ని స్వతంత్రులుగా చేశాడు ఆయన. మరలా తిరిగి మనము దాసత్వములోనికి వెళ్ళడం అన్నది కరెక్ట్ కాదు అది. ప్రియులారా, మీరు ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు మీరు ఆలోచించాలని నేను ప్రభు పెట్ట నేను మీకు మనవి చేస్తుంటున్నా. అట్లాగే మనము భారతదేశంలో మనము నివాసం ఉంటున్నాం. మనమందరం కూడా భారతీయులం. మనము ఇక్కడే ఉండి క్రీస్తు యేసును మన సొంత రక్షకునిగా అంగీకరిస్తూ ఉన్నాం. మనమందరం కూడా ఈ మార్గములో మనం కొనసాగుతూ ఉన్నాం. మన మన ప్రాంతంలో ఉన్నటువంటి వారికి ఆయనను గురించి రక్షణ సువార్తను, క్రీస్తు యేసును గురించి మనము సువార్తను ప్రకటిస్తూ మనము మనము కొనసాగిస్తూ ఉన్నాం. ప్రస్తుతానికైతే మనము మనమందరం కూడా భారతీయులముగా ఉన్నాం. ఈ భారతదేశం కూడా బ్రిటిష్ వాళ్ళ యొక్క ఆధీనములో ఒక రెండు వందల సంవత్సరాలు పరిపాలన చేసింది. మనకు స్వాతంత్ర్యం కావాలని ఎంతోమంది పోరాటం చేశారు. అలా పోరాటం ఎంతకాలం వాళ్ళు చేశారంటే సుమారుగా ఒక వంద సంవత్సరాలు పోరాటం చేశారు అని మనకు చరిత్ర చెప్తా ఉంది. ఈ పోరాటం కోసం ఎంతోమంది తమ ప్రాణాలను త్యాగం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళందరినీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈరోజు మన భారతదేశం కూడా స్వతంత్రంగా ఉంది. అంటే భారతీయులు భారతీయులనే పాలన చేస్తూ ఉన్నారు. దయతో మీరు ఈ మాటలు మీరు కొంచెం మీరు ఆలోచించండి ప్రియులరా. ప్రియులరా, అయితే ఇక్కడ నేను మీకు చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, మనకు ఈ స్వాతంత్ర్యము మనకు కావాలి, అది ఇక్కడ వరకే మనకు పరిమితం అది. కానీ పైనున్న యెరూషలేము అంటున్నాడు ఆయన. పైనున్న యెరూషలేము అది స్వతంత్రముగా ఉంది అంటున్నాడు ఆయన. ఇక్కడే మనకు దాసత్వము, బానిసత్వము ఇట్లాంటివన్నీ కూడా కనబడతాయి. కానీ పైనున్న యెరూషలేము అది స్వతంత్రంగా ఉంది అని వాక్యం చెప్తా ఉంది ప్రియులరా. కనుక ప్రియులరా, మనమందరం కూడా ఆ పట్టణపు పౌరులం మనం. అందుకే అపోస్తలుడైనటువంటి పౌలు ఆయన ఏమంటున్నాడంటే, మన పౌరస్థితి పరలోకమందుంది అంటున్నాడు ఆయన. మన పౌరస్థితి పరలోకమందున్నది. కనుక మనము ఇక్కడ ఉండేటువంటి వాళ్ళని గురించి, ఇక్కడ ఉండేటువంటి వాటిని వాటిని గురించి కాదు మనం ఆలోచించాల్సింది. కానీ మనము పొందబోయేటువంటి వాటిని గురించి, రాబోతున్నటువంటి ఆ లోకాన్ని గురించి మనకు ధ్యాస ఉండాలి, మనకు ఆలోచన ఉండాలి. మన యొక్క విశ్వాసాన్ని మనము క్రీస్తులో స్థిరపరచుకోవాలి. మరలా తిరిగి ఏ కారణము చేతనైనా లేదా వేటి వలనైనా మనము క్రీస్తును విడిచి మరలా ఈ లోక సంబంధమైనటువంటి వాటిలో నుంచి మనం వెనక్కు వెళుతున్నామా అనేది ఒక్కసారి మనము మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలా. మనల్ని మనమే పరిశీలన చేసుకొని క్రీస్తు యేసు మనకి ఇచ్చినటువంటి ఆ స్వాతంత్ర్యాన్ని మనం కాపాడుకోవాలా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులరా, క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. అందుకే యోహాను సువార్త ఆ ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఏమని రాయబడిందంటే, కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. అంటే కుమారుడు తప్ప మిమ్మల్ని స్వతంత్రులుగా చేయగలిగిన వాళ్ళు ఇంకెవ్వరూ లేరు. కుమారుడు అంటే ఇక్కడ క్రీస్తు అని. మన కొరకు ప్రాణమిచ్చింది ఆయన, మనల్ని పాపము నుంచి విడిపించింది ఆయన. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని ప్రభు మనందరి విషయం ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే ఈ పాపం అనేది మనల్ని బంధిస్తూ ఉంది. పాపము నుండి విడిపించబడితేనే మనకు మనకు నిజమైన స్వాతంత్ర్యం, మనకు పరిశుద్ధత, పరిశుద్ధత కలిగిన వాళ్లకు మాత్రమే రాబోతున్నటువంటి ఆ లోకం.
కనుక ప్రియులరా, ఈ మాటలన్నీ వినటువంటి మీరు మీ హృదయాలలో ఈ మాటలు మీరు భద్రం చేసుకోవాలా. ఇంకా కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఎంతో ఆశిస్తూ ఉన్నాను ప్రియులరా. అపోస్తులైనటువంటి పౌలు ఆయన సువార్త పరిచర్యను ప్రకటిస్తున్నటువంటి సమయంలో అతనిని యూదుల యొక్క అతను ఆ యూదుల యొక్క ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా అతను నడుచుకుంటూ ఉన్నాడని, క్రీస్తుని గురించి ఆయన ప్రకటన చేస్తూ ఉన్నాడని అనేకులు ఆయన మీద చాలా కొండెములు చెప్పి ఆయన మీద చాలా ఎన్నో పోరాటాలు చేశారు. మనకు ఈ విషయాలన్నీ కూడా మనకు అపోస్తుల కార్యంలో మనకు కనబడుతూ ఉన్నాయి. అపోస్తుల కార్యంలో తొమ్మిదవ అధ్యాయము, ఆ అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయం వరకు అపోస్తులైనటువంటి పౌలు యొక్క పరిచర్య ఎలా ఉంది అనేది మనకు ఆ అధ్యాయాలన్నింటిలో కూడా మనకు కనబడుతుంది ప్రియులరా. దయతో కొంచెం మీరు ఈ మాటలు, నేను చెప్పేటువంటి మాటలు కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులరా. ఆయన అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము వాక్యాన్ని చదువుదాం. అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చూద్దామండి. ఇరవై ఐదో వచనం కూడా, వారు పౌలును వారులతో కొట్టుచూ ఉన్నప్పుడు అతడు తన దగ్గర నిలిచి ఉన్న శతాధిప శతాధిపతిని చూచి, శిక్ష విధింపయకయే రోమీయుడనైన మనిషిని కొరడాలతో కొట్టుటకు మీకు అధికారమున్నదా అని అడిగాను. శతాధిపతి ఆ మాట విని సహస్రాధిపతి యొద్దకు వచ్చి, నీవేమి చేయి చేయుచున్నావు? ఈ మనుష్యుడు రోమీయుడు సుమి. అప్పుడు సహస్రాధిపతి వచ్చి అతనిని చూచి, నీవు రోమీయుడవా? అది నాతో చెప్పుమనగా అతడు అవునని చెప్పెను. సహస్రాధిపతి, నేను బహుద్రవ్యమిచ్చి ఈ పౌరసత్వమును సంపాదించుకొంటిని అనెను. అందుకు పౌలు, నేనైతే పుట్టుకతోనే రోమీయుడను రోమీయుడు రో రోమీయుడన నేను. ప్రియులారా, ఇక్కడ మనము ఈ లేఖన భాగంలో మనం ఏం చూస్తున్నామంటే, అపోస్తులైనటువంటి పౌలును కొడుతున్నటువంటి ఒక శతాధిపతి, రోమీయుడను నేను, మీరు విచారణ చేయకుండా మీరు నన్ను ఎలా శిక్షిస్తారు అని ఆయన ఆ శతాధిపతితో అంటూ ఉన్నాడు. అట్లాగే ఆ శతాధిపతి మరి ఒక అధికారి దగ్గరికి, అంటే తనకంటే పైన ఉన్నటువంటి అధికారి దగ్గరికి పోతున్నాడు. ఆయన సహస్ సహ సహస్రాధిపతి. ఆయన దగ్గరకు పోయి ఆయన ఏమంటున్నాడంటే, అయ్యా మీరు రోమియుడు కదా, మీరు మీరు శిక్ష విధింపకుండా మీరు ఎలా మాట్లాడుతున్నారంటే, అప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నేను ఈ రోమా పౌరసత్వాన్ని, ఇరవై ఎనిమిదో వచనం చూడండి, సహస్రాధిపతి, నేను బహుద్రవ్యమిచ్చి ఈ పౌరసత్వమును సంపాదించుకొంటిని అనెను. అందుకు పౌలు, నేనైతే పుట్టుకతోనే రోమియుడను, నేనైతే నేను పుట్టుకతోనే రోమియుడను. కానీ ఆ సహస్రాధిపతి రోమా యొక్క పౌరసత్వాన్ని ద్రవ్యం ఇచ్చి, అంటే డబ్బులిచ్చి ఆయన కొనుక్కున్నాడు. దయతో కొంచెం మీరు ఈ మాటలు మీరు ఆలోచించండి. ప్రభునందు ప్రియులరా, ఎవరైనా కూడా భారతీయులుగా పిలవడాలంటే వాళ్ళు ఇక్కడ పుట్టిన వాళ్ళుగా ఉండాలా. వేరే దేశం నుండి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఈ పౌరసత్వాన్ని వాళ్ళు పొందాలి అంటే కొన్ని కొన్ని క్రమాలు ఉన్నాయి, వాటిని గురించి మనం తెలుసుకోవాలా. కానీ ప్రియులరా, ఇక్కడ ఈ సహస్రాధిపతి రోమా యొక్క పౌరసత్వాన్ని డబ్బులిచ్చి ఆయన కొనుక్కున్నాడు. కాబట్టి వీళ్లకు శిక్ష వేస్తే కనుక రేపొద్దున నాకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమని చెప్పేసి చాలా భయపడ్డాడు. ఈ విషయంలో మీకు నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఆ రోజు నేను రోమియుడను అని చెప్పుకునేదానికి పౌలు చాలా సంతోషించాడు. అలాగే మనం కూడా భారతీయులం, అందుకు మనం చాలా గర్వపడాలి. ఈ దేశ పౌరులం మనం, అందుకు మనం చాలా గౌరవపడాలి గర్వపడాలి అని చెప్పేసి ఈ లేఖన భాగం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఆ నూట ముప్పై ఏడవ కీర్తన కూడా మీరు గమనిస్తే కనుక అక్కడ యూదులు వాళ్ళు చెదిరిపోయి ఉన్నారు. చెదిరిపోయి ఉన్నటువంటి సమయంలో వాళ్లకు ఒక ఆలోచన ఏంటి అంటే, నూట ముప్పై ఏడవ కీర్తనలో మీరు గమనించాలని లేఖన భాగాన్ని నేను మీకు నేను మీకు చూపిస్తున్నాను. నూట ముప్పై ఏడవ కీర్తన నూట ముప్పై ఏడవ కీర్తన దయతో మీరు లేఖన భాగాన్ని మీరు గమనించాలని ఆ ప్రభు పెట్ట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. నూట ముప్పై ఏడవ కీర్తన మూడవ వచనాన్ని చదువుతున్నాను. మూడవ వచనాన్ని చదువుతున్నాను. అచ్చట మనలను మనలను చెరగొన్నవారు ఒక కీర్తన పాడుడి అనిరి, మనలను బాధించువారు సీయోను కీర్తనలో ఒకదానిని మాకు వినిపించుడి అని మా వలన ఉల్లాసము ఉల్లాసము గోరిరి. అన్యుల దేశములో యెహోవా కీర్తనలు మనమెట్లు పాడుదుము. యెరూషలేమా, నేను నిన్ను మరచిన ఎడల నా కుడి చేయి తన నేర్పును మరచునుగాక. నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనని ఎడల నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని ఎడల నా నాలుక అంగటికి అంటుకొనుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ మాటలు మీరు చూస్తున్నారు కదా. అంటే ఇశ్రాయేలు ప్రజలు తమది కాని దేశములో వాళ్ళు ఉన్నప్పుడు ఆ దేశ నివాసులు వాళ్ళు వాళ్ళను ఏమని అడుగుతున్నారంటే, అయ్యా మీరు సీయోను కీర్తనలో ఒక దానిని మీరు పాడి మాకు వినిపించండి, మేము మీరు పాడేటువంటి పాటల వల్ల మేము ఉల్లాసం పొందాలి అనుకుంటూ ఉన్నాం. అలాగే వాళ్ళను బాధించేటువంటి వాళ్ళు వాళ్ళను ఏమడుగుతున్నారంటే ఒక కీర్తన పాడండి అని వాళ్ళను అడుగుతూ ఉంటే వాళ్ళు ఏమంటున్నారంటే, యెరూషలేమా మేము నిన్ను మర్చిపోతే గనక మేము నిన్ను మర్చిపోతే గనక నా కుడి చేయి తన నేర్పును మరచునుగాక అంటున్నారు. అలాగే ఆ యెరూషలేమును జ్ఞాపకం చేసుకొనకపోతే గనక నాకు ఇంకా అంతకంటే వేరే సంతోషము లేదు, నాకు ఆ దేశమే నాకు చాలా సంతోషాన్ని ఇచ్చేది అని ఈ మాటలో మనం చూస్తున్నాం ప్రియులారా. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ నేను మీకేం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఈ పరాయి దేశములో మేము ఎలాగా ఆయనను స్తుతించేది, మేము ఎలాగా ఆయనను కీర్తించేది అని చెప్పేసి పాట పాడండి అని అడిగేటువంటి వాళ్ళతో ఈ మాటలన్నీ కూడా వాళ్ళు పండు వాళ్ళు పంచుకుంటున్నారు. ప్రభునందు ప్రియులారా, ఈ మాటల్లో కూడా మనం ఏం చూస్తున్నామంటే, ఇశ్రాయేలు పౌరులందరూ కూడా వాళ్ళ యొక్క స్వదేశాన్ని ఎంతగానో వాళ్ళు ప్రేమిస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ రెండు లేఖన భాగాల్లో వాళ్ళు ఎంతగా వాళ్ళు దేశం వాళ్ళు వాళ్ళు ప్రేమించేటువంటి ఆ దేశాన్ని ఎంతగా వాళ్ళు ప్రేమిస్తూ ఉన్నారో ఈ లేఖన భాగాలు మనకు తెలియజేస్తున్నాయి. అపోస్తలుడైనటువంటి పౌలు నేను రోమీయుడను అని ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాడు. అలాగే ఇశ్రాయేలు ప్రజలు తమది కాని దేశములో వాళ్ళు నివాసం ఉంటున్నటువంటి సమయంలో కూడా మేము ఆ యెరూషలేమును జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నామని, ఆ యెరూషలేమును జ్ఞాపకం చేసుకునకుండా మేము ఉండలేము అని చెప్పేసి, మేము ఎక్కడ ఇక్కడ ఈ స్థలాల్లో మేము పాటలు పాడేది అని చెప్పేసి వాళ్ళు ఎంతో విచారాన్ని వ్యక్తపరుస్తున్నట్లుగా, అలాగే వాళ్ళ యొక్క ఆ దేశం మీద వాళ్ళకున్నటువంటి ఆ మక్కువను వాళ్ళు తెలియజేస్తున్నట్లుగా మనకు ఈ నూట ముప్పై ఏడవ కీర్తనలో మనకు కనబడుతుంది ప్రియులరా. అలాగే మనము కూడా భారతీయులం, ఈరోజు మనం కూడా స్వతంత్రులంగా ఉన్నాం. అయితే మన యొక్క స్వాతంత్ర్యం అన్నది క్రీస్తును విడిచి మరలా తిరిగి ఈ లోకములోనికి వెళ్ళడం అన్నది అది ఎంతవరకు ఎంత మాత్రం కూడా కరెక్ట్ కాదు. కనుక ప్రియులరా, మన యొక్క పౌరసత్వం పరలోకమందు ఉన్నది. మనమందరం కూడా ఆ పట్టణానికి వారసులం మనము. కనుక ప్రియులరా, ఈ మాటలన్నీ కూడా మీరు మీ హృదయాలను మీరు భద్రం చేసుకుని దేవునికి మహిమకరంగా మీరందరూ కూడా ముందుకు సాగిపోవాలని ఈ మాటల ద్వారా మీకు తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికి వందనాలమ్మా, అందరికి వందనాలు, అందరికి వందనాలు అయ్యా, అందరికి వందనాలు.